Audio Jungle.
H B N టీవీకి స్వాగతం. తెల్లరాళ్లపల్లి లో జరుగుతున్న భారత కమ్యూనిస్టు పార్టీ పాన్ గల్ మండల మహాసభల ప్రారంభ సూచకంగా అరుణ పతాకం ఆవిష్కరించి అనంతరం మహాసభలో ప్రసంగిస్తున్న సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు.
చెప్పాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారులకు రావాలంటే గతంలో నియంతగా పరిపాలిస్తున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి. కాబట్టి ప్రజా వ్యతిరేక ఎవరు పరిపాలన చేస్తుంటే, ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలిస్తుంటే ఆ పరిపాలన చేస్తున్నటువంటి పాలకులను ఇంటికి పంపించాలంటే మనం కలిసి వచ్చే శక్తులను కలుపుకోవాలని చెప్పేసి ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ ఇండియా కూటమిలో భాగంగా మొన్న కాంగ్రెస్ సపోర్ట్ చేయమని కమ్యూనిస్టు పార్టీ పిలిపిస్తే మనం ఒక సిపిఐగా ఇది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ సపోర్ట్ చేసి ఒకే ఒక్క ఎమ్మెల్యే సీట్ అయినా పర్వాలేదు కానీ మనం మాట మీద ఉండాలని చెప్పేసి ఇక్కడ కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేసి ఓట్లు వేసి గెలిపించడం. మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. సిపిఎం వాళ్ళు కొల్లాపూర్లో ఒకతోన సపోర్ట్ చేస్తే, వనపర్తిలో ఇంకోతోన సపోర్ట్ చేస్తే, మరి మక్తల్లో ఇంకోతోన సపోర్ట్ చేసి జిల్లాల్లో రాష్ట్రంలో రకరకాలతో సపోర్ట్ చేసినటువంటి పరిస్థితిలో ఈరోజు సిపిఎం పార్టీ దిశ దశ నిర్ణయం లేని పరిస్థితిలో సిపిఎం పరిస్థితి ఉంది. అదేవిధంగా మావోయిస్టు పార్టీ, ఎంఎల్ పార్టీలు రకరకాల ఉన్నటువంటి పద్ధతిలో ఉన్నాయి. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో పాలక వర్గాలు మరి ఏం చేస్తున్నారని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఈరోజు పాకిస్తాన్ పాకిస్తాన్ యుద్ధం అమెరికా కూడా అంటే ఆపుతున్నావు, కానీ నల్లగుట్ట పైన దాడులు చేస్తున్నావు. నక్సలైట్లు కర్రెగుట్ట పైన, నల్లగుట్ట కర్రెగుట్ట పైన దాడి చేస్తా ఉన్నాం. కర్రెగుట్ట పైన ఎవరి మీద ప్రకటించినామంటే కమ్యూనిస్టులు అయినటువంటి మావోయిస్టుల మీద ఊచకోతకు స్టార్ట్ చేసినాం. ఇక్కడ ఇక్కడ ఆపరట, అక్కడ అమెరికా అధ్యక్షుడు చెప్తా ఆపుతున్నాడు. ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులంతా, వామపక్ష పార్టీల నాయకులంతా కూడా అనేక మంది ఆపమని చెప్తున్నారు, శాంతి చర్చ చేయమని చెప్తున్నారు. నక్సలైట్లు వచ్చి మేము మంచి మాట్లాడండి, ఏదైతే మన అడవులు అడవులు ఉన్నటువంటి గిరిజనులు వాళ్ళ స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని నక్సలైట్లుగా మారి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి వాళ్ళు శాంతి చర్చలకు రమ్మని ప్రభుత్వాన్ని కోరితే వాళ్ళ మీద భీకరంగా ఆపరేషన్ కగారు అని చెప్పేసి దాడులు చేసి మారణ హోమం సృష్టించి చంపుతా ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి రక్షణ శాఖ, ఈ కేంద్ర హోంమంత్రి అని చెప్పేసి మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఈ దేశంలో మతోన్మాద పార్టీ బీజేపీ నరేంద్ర మోడీ ఏ రకమైనటువంటి పరిపాలన చేస్తుందో మనం గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఇట్లాంటి విషయాల మీద ఇప్పటికే చాలా విషయాలు మాట్లాడినారు. కాబట్టి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కమిటీలు కూడా ప్రకటించుకునేది కాబట్టి మీరందరూ కూడా ఇట్లాంటి విషయాలంతా కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు మన గ్రామ స్థాయి కానీ మండల స్థాయి సమావేశాలు పెట్టి.
పేదల గుండె మురిసిందో కన్నుల విందుగా సంబురమై. మార్క్స్ చూపిన జెండా, మార్క్స్ చూపిన మార్గం జెండా, ఏలేలో ఉయ్యాలో. మార్క్స్ చూపిన మార్గం జెండా ఏలేలో ఉయ్యాలో, లెనిన్ నడిపిన ఎర్ర కరాటై ఏలేలో ఉయ్యాలో, యువత హక్కుల పిడికిలి జెండా ఏలేలో ఉయ్యాలో, చిన్ని పాపల పోసిన పురా ఏలేలో ఉయ్యాలో, కవిగాయకుల కన్న తల్లిరా ఏలేలో ఉయ్యాలో, కవిగాయకుల కన్న తల్లిరా ఏలేలో ఉయ్యాలో, వర్గ పోరాట వారధి జెండా ఏలేలో ఉయ్యాలో, ఎర్రని జెండా అరరరరరర ఎర్రని జెండా బల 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 ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై పేదల గుండె మురిసిందో కన్నుల విందుల సంబురమై.
ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశాన హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై.
మెరుపులు మిలమిల మెరిసినట్లు, మేఘం కిలకిల నవ్వినట్లు, ఉరుములు పెల పెల ఉరిమినట్లు, చినుకై జలజల కురిసినట్లు,
జల జల కురిసినట్టు, చిలికై జల జల కురిసినట్టు.
ఎర్రని జెండా అరరరరరర ఎర్రని జెండా బల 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 ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై పేదల గుండె మురిసిందో కన్నుల విందుల సంబురమై.
ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశాన హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండుగా సంబురమై.
ధరలు పెంచేటి దొంగ ధరలను
ఏలేలో ఉయ్యాలో,
భరతం పట్టేటి పిడికిలి రాదు
ఏలేలో ఉయ్యాలో,
ప్రజలను మోసం చేసేటోళ్లకు
ఏలేలో ఉయ్యాలో,
బుద్ధి చెప్పేటి ఉద్యమకారుల
ఏలేలో ఉయ్యాలో,
శ్రమజీవుల చెమటల్లో తడిసే
ఏలేలో ఉయ్యాలో,
శ్రమజీవుల చెమటల్లో తడిసే
ఏలేలో ఉయ్యాలో,
కార్మిక హక్కుల కంటి పాపగా
ఏలేలో ఉయ్యాలో.
ఎర్రని జెండా ఎర్రని జెండా బల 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 ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై పేదల గుండె మురిసిందో కన్నుల విందుల సంబురమై.
బల బల బల. ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై.
పెట్టి బతుకుల ఆరాటంలో వెలివాడల్లో పొలికేకల్లో పోడు భూముల పోరాటంలో పోరిన వీరుల స్తుతి గీతంలో
కోరిన వీరుల స్తుతిగీతంలో, కోరిన వీరుల స్తుతిగీతంలో.
ఎర్రని జెండా ఎర్రని జెండా బల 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 ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై పేదల గుండె మురిసిందో కన్నుల విందుల సంబురమై.
బల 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 బల. ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశాన హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై.
మగ్దుంరావి బద్దం చంద్ర
ఏలేలో ఉయ్యాలో,
మగ్దుంరావి బద్దం చంద్ర
ఏలేలో ఉయ్యాలో,
నాగభూషణు గిరిప్రసాదుల
ఏలేలో ఉయ్యాలో,
తెలుగు నేల మహనేతలతో
ఏలేలో ఉయ్యాలో,
త్యాగాల పురిటి పుచ్చు ఉందిరా.
ఏలేలో ఉయ్యాలో.
రైతు కూలీల సేద జెండా
ఏలేలో ఉయ్యాలో.
రైతు కూలీల సేద జెండా
ఏలేలో ఉయ్యాలో.
శ్రామిక వర్గపు సర్వశక్తిరా.
ఏలేలో ఉయ్యాలో.
ఎర్రని జెండా, అరరరరరర, ఎర్రని జెండా, బల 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 ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశంలో హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల విందుల సంబురమై.
ఎర్రని జెండా ఎగిరిందో ఆకాశాన హరివిల్లై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై, పేదల గుండె మురిసిందో కన్నుల నిండా సంబురమై.